హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. ఈ తుఫాన్కి గాలి వానకి ఎలా ఉన్నారండి? మేమైతే ఇది ఎలా ఉన్నాము. యథావిధిగా రోజు పాలు పోసుకుంటున్నాం కదండి, అలాగే పాలు అయితే పోసుకున్నాం. మేము ఇంట్లో అయితే టీ అయితే పెట్టుకోమండి, అది మీకు కూడా తెలుసు. కాకపోతే వాతావరణం బాగాలేదు, బయట చలి చలిగా అయితే ఉంటుంది. మా నీళ్ళు ఎప్పుడన్నా తాగుతూ ఉంటాడు కదా, నీళ్ళతో పాటు నేను కూడా తాగుతాను, అలా టీ పెట్టని చెప్పానని అయితే అన్నాను. అందుకని అయితే ప్రత్యేకంగా ఈ పాలు అయితే టీ కోసం అయితే వాడుతున్నామండి. అంటే మొత్తం వాడము, నేను అదే అంటున్నానయ్యా.
ఏ మొత్తం పాలు టీకా? ఉమ్.
పాలు అయితే మరగతీయండి. ఇక బయట అయితే బాగా బీభత్సంగా మెరుపులు వస్తున్నాయి, ఈదురు గాలులు వస్తున్నాయి, వర్షం అయితే వస్తుందండి. మా నాన్న ఫోన్ చేసి మాకు రెడ్ అదే ఎర్ర సిగ్నల్ కాడ ఇచ్చారమ్మా, మీరు ఎట్టున్నారు, మాకు లారీలు వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండమని చెప్పాను ఆయన. ఆయన కొంచెం కంగారు కదా, బాపట్లని ఎక్కువగా చెప్పారంట, పిల్లలు ఎట్టున్నారని చెప్పాను అని అంటున్నాడు. ఇంకపోతే మాకు ఫోన్లకి ఛార్జింగ్ కావాలి కాబట్టి పవర్ బ్యాంక్ ఉంది కాబట్టి ముందుగానే అయితే పవర్ బ్యాంక్ ఛార్జింగ్ అయితే పెట్టుకున్నామండి. ఇది కానీ అయిపోయిందంటే మాత్రం మనకు ఇంకో ఆప్షన్ ఉందన్నమాట. ఆటో ఉంది కదండి, అది ఒక గంట సేపు కానీ ఆడితే రెండు ఫోన్లకి పవర్ బ్యాంక్ మొత్తానికి ఛార్జింగ్ అయితే ఎక్కిద్ది.
గంట సేపు అవసరంలా, కాసేపు చాలు.
అవసరం లేదా? అదొకటి ఆప్షన్ మాత్రం అసలు అంటే ఫోన్లు ఇంపార్టెంట్ కాబట్టి ఇట్లాంటి టైంలో.
ఇట్లాంటి ఇట్లాంటి సందర్భాల్లో ఇదిగో.
అదిగో మోత మామూలుగా రావట్లే, బుయ్యి అంటుంది. అదన్నీ సంగతి. ఇంకా పిల్లల విషయానికి వచ్చేసరికి పిల్లలు అయితే ఇదిగోండి, మనకి వానైనా వరదైనా సరే స్కెచ్లు ఉంటే మాత్రం రంగులు అయితే వేయాల్సిందే కదా. హలో హాయ్ చింతలే హాయ్ చెప్పు.
హాయ్.
సిరి అన్సి హాయ్.
ఏం రాస్తున్నారు?
వాళ్ళైతే రాసుకుంటున్నారండి.
కలర్ పోయింది అది కలర్ పోయింది.
ఉమ్, పోనీ.
ఏందన్నా రెండు ఫోన్లతో చెప్తున్నా.
మాకు కరెంట్ అయితే పోయిందండి. ఈ కరెంట్ ఉన్నప్పుడు ఈ లైట్ అయితే వేసేందువల్ల కొంచెం వెలుతురు అయితే ఎక్కువగానే ఉంది. ఇది ఎప్పుడు అయిపోయిద్దో మనకైతే తెలియదు. అది ఉన్నంత వరకు గబగబ పనులు అయితే చేసుకోవాలన్నమాట. చూస్తారా ఒకసారి మా బయట వాతావరణం ఎలా ఉందనేది.
ఎట్టుంది? భయంకరంగా ఉంది. నా ఛానల్లో చూస్తున్నారుగా.
భయంకరంగా చలి పడుతుంది, బయటకు వెళ్తున్నా కొంచెం చలి పడుతుంది అనమాట.
ఉమ్.
మైలు సరేదా
సైలెంట్గా ఉండాలి. గాలి ఉండరు అట్లా బయట. ఉమ్.
అంటే టీ అంటే ఇప్పుడు తాగుతామని అనుకోమాకండి, టీ అంటే పొద్దున్నే తాగవచ్చు కదా అని మనం.
పంచదార వేయకోకుండా టీ పొడి వేసి పెట్టేసామంటే పా ఏ అయితే టీ కాసుకోవాలనుకున్నావో సరిపోయింది. మామూలు పంచదార వేసామంటే పొ- ఉదయానికి ఒక రకంగా అయిపోతుంది, టీ ఒక రకంగా.
నువ్వు కాయవా ఇప్పుడు?
నువ్వే పద, డైరెక్టర్ నేను ఇప్పుడు ప్రజెంట్.
ఆహా, టీ కాసే గిన్నెలు అయితే పెరుగు ఉందండి, అందువల్ల తప్పెల్లోనే కాసేస్తున్నాను.
ఇక్కడ ఉండేగా ఇగో టీ ఎన్ని అయ్యాగా
టీ ఆహా కప్పు సాసర. ఇది కాసి నాకు ఇంట్లో పోతారు కదండి,
కాసి అందులో పోసుకుని అందులోంచి కప్పులో పోసుకుంటారు.
ఫ్లాస్కో లాగా.
ఇప్పుడు అయిపోవాలి గ్యాస్.
అయ్యో నేను ఇందాక అదే అంటున్నా, మా అమ్మ గుర్తు చేసింది, వాళ్ళు వచ్చే ముందు తెచ్చామంట. ఏం అవదలే రెండు నెలలు మూడు నెలలు అయితే ఏం వాడుతున్నామని అంది. ఆలోచిస్తున్నా గ్యాస్ ఎప్పుడైపోద్ది, పుల్లలు లేవు, ఏం చేయాలని.
మన ఇద్దరికే పిల్లలు తాగరు, కొంచెం పెట్టు చాలు. ఇదేమైనా బయట ముసురికి లోపల వేడివేడిగా టీ కాఫీ తాగుతుంటే బాగుంటుంది.
అందులో దీని మీద పెట్టచ్చలేదు.
వేడి చల్ల టీ పడకూడదు, వేడిది ఏం కాదు.
ఈ పాలు చూడు
టీకా ఓయ్ మరి ఇది పినాసిదం అయిపోయావు.
చల్లే పేరు పెరుగు ఉండిద్ది పిల్లలకి.
నీళ్ళు పోయి నీళ్ళు పోయి కాసిన.
చాలా పాలు
ఇక నువ్వు కట్టేసేసి అవసరంలా, కాయ అవసరంలా, టీ టీ పొడి అవసరం లేదు.
టీ పొడి టీ పొడి మరగద్దా?
ఆ వేడిలో మరిగినంతసేపు మరిగి చాలు.
అయితే ఇటే అయ్యి ఏనా చూడు టీ పొడి
కాసిన వాటర్ పోసేసి ఇక రేపు ఉదయం పంచదార వేసుకుని మరిగించుకుంటా మరిగించుకుంటా పోయి ఆపు.
నీళ్ళు చూడు, నీళ్ళు చూడు అయితే మరి. మా ఊర్లో వాతావరణం ఎలా ఉంటుంది అనేది అన్ని వీడియోలు అయితే మీరు చూస్తున్నారు కదండి. ఇంకా రేపు ఉదయం కలుసుకుందామండి. గుడ్ మార్నింగ్ అండి.
తొమ్మిది గంటలకు టీ పెడుతున్నాను మాకు. లేచే వరకు లేట్ అయిందండి.
రాత్రి అల్లా నిద్ర లేదు. పది చూడండి
చాలు చాలు, తక్కువే. పోయమ్మ వేడి వేడిగా నీ చేత్తో కప్పు కాఫీ, కాఫీగా టీ. అల్లం వేసి పోయమ్మ కాసిని మళ్ళా కావడం తల్లి.
Thanks.
ఆ పాలు ఎట్ట తెచ్చింది తెలుసుగా, వాన గాలిలో తెచ్చాం.
రాత్రి నుంచి అయితే కరెంట్ లేదండి. అంటే నేను సాయంత్రం నుంచి లేదు దాదాపుగా. వర్షం వస్తుంది కదా అని చెప్పానని ఈ బకెట్లు ట్రబ్ అయితే ఈ రేకులు అంచునైతే పెట్టాను. ఇప్పుడు మోటార్లో కూడా నీళ్ళు లేవు, ఎక్కడో దార అయితే వస్తున్నాయి. గబాల్ని చేతులు కడుక్కుంటా ఉంటేనే వాటిని కదిపియకుండా ఈ నీళ్ళు అనేది వేస్ట్ అవ్వకుండా అయితే అంట్లు అయితే తోముకుంటున్నానండి.
కిందిస్తుంది కిందిస్తుంది.
ఆ? కింద అడుగు తీసుకుంది, పై పై నీళ్ళతో అయితే మళ్ళీ మార్చుకోవడానికి కూడా లేదనమాట. బకెట్లు ఖాళీ లేవు, అందువల్ల పై పై నీళ్ళతో అంట్లు అయితే కడగాల్సి వచ్చేసేస్తుంది. ప్రస్తుతానికి వాతావరణం అయితే ఇది ఇలా ఉందండి. దాకా గాలి వేసింది, ప్రస్తుతానికి గాలి తగ్గింది. మళ్ళీ ఇప్పుడు లైట్గా అయితే గాలి పడుతుంది. ఈ అంట్లు తోమేసి లోపలికి వెళ్ళిపోవాలి, లేదంటే తిన్నాయి తిన్నట్టు మాకైతే అంట్లు అయితే ఎక్కువైపోతున్నాయి. ఇప్పుడు అనిపించింది అరటి చెట్టు ఉంటే బాగుండేది నిజంగానే, అరిటాకులు కోసం దాంట్లో తినొచ్చు అంట్లు తోముకోకుండా అని చెప్పానని. అదన్నీ సంగతి. వర్షానికి అయితే అండి చిక్కుడుకాయలు వండుతానంటే కాదు, మాకు పప్పుచారు కావాలి, పప్పుచారు వండుతావా లేదని అన్నారు పిల్లలు. అందువల్ల అయితే అనిల్ కొట్టు దగ్గరికి వెళ్ళి పప్పు చింతపండు ఆకలి అవుతుందంటే తినడానికి రెండు చిక్కుడుకాయలు తెచ్చాడు.
పన్నెండు అవుతుంది, ఆకలి అవుతుంది అమ్మాయి.
వండుతున్నా,
సురేంద్ర ఆటోకే ఇంటి మీద పడదలేరా? ఏది అయిపోయింది కదా గాలి వాన, పడదలే. వాళ్ళ అప్ప ఒంటి గంట అయిపోయింది,
అయిపోయింది అయిపోయింది. ఒంటి గంట కదా అయింది, పప్పు అయిపోయింది.
ఒంటి గంట కూడా అయింది.
పైన అన్నం కూడా పెట్టి రెడీగా ఉన్నా.
అయిపోయింది.
అబ్బా ఇల్లు అలంకరించారు. కరెంట్ లేదమ్మా, ఉడుకు ఉడుకుగా తినండి బాగుంటుంది.
కరెంట్ సాయంత్రానికి వచ్చిద్దాము.
సాయంత్రం సినిమా ఏం బాబు? టైం అయితే ఐదున్నర దాటిందండి. విషయం ఏంటంటే కరెంట్ అయితే మాకు ఇంకా రాలేదు. అనిల్ విషయానికి వచ్చేసరికి అనిల్ అయితే మాకు చేపలు తేవడానికైతే వెళ్ళాడండి, ఇంకైతే రాలేదు. ఎప్పుడు కూర ఎందుకు పిల్లలకి కొంచెం బాగుంటది కదా అని చెప్పానని ఫ్రై చేద్దామని చెప్పి అనుకున్నాను. ఈ లోపే గోంగూర ఆంటీ అయితే గోంగూర తీసుకొచ్చింది. అందువల్ల అయితే గోంగూర పచ్చడి చేపలు ఎప్పుడు బాగుంటది కదా అని చెప్పానని.
గోంగూర పచ్చడి చేపలు.
అంటే కూర కొన్ని వండినా కొన్ని వేస్తాను, పచ్చడి నంచుకుని బాగుంటది తినడానికి, సరేనా? కరెంట్ లేదు కదా, గబగబ మరి వంట పని చేసుకోవాలి. అదండి సంగతి. మాకైతే
మా
చెప్పు.
బాయ్.
అదండి సంగతి. గోంగూరని అయితే చక్కగా గ్రేడింగ్ అయితే చేసుకోవాలి, ఎందుకంటే ఇందులో పురుగులు అవన్నీ ఉంటాయి కాబట్టి, మళ్ళీ కరెంట్ కూడా లేదు కాబట్టి ఇబ్బంది పడకుండా ముందైతే గోంగూర అయితే కోసేసుకుని ఇందులో ఉన్న పురుగులన్నీ ఏమి లేకోకుండా ఏరుకుని శుభ్రంగా అయితే కోసుకోవాలండి. గబగబా నాకు హెల్ప్ చేయండి అమ్మా, సరేనా? ప్లీజ్ ప్లీజ్ అంతా.
చిన్న చిన్న ఆగేళ్ళే, పురుగులు ఏముండవు. ఈయనేమో ఇంకా రాలేదు, ఆరైపోయింది. మరి చేపలు అయితే మాత్రం బాగా పడుతున్నాయి అంటండి. ఎప్పుడు మేము చెరువుకి వెళ్తాం కదా, చెరువుకు కాకుండా పేర్లు పడు పంట కాలువ అని అంటారు, ఆ కాలువ దగ్గరకు అయితే వెళ్ళాడంట.
ప్యార్లపాడు
వెళ్ళాడు కాదు వెళ్ళారు, మా సురేంద్ర కూడా ఉన్నాడు, వెళ్ళాడండి. ఇంకేముంది, సంచి నిండిపోయింది, రెడీ చేసుకో అని చెప్పని అని అంటున్నాడు మా అనిల్ అయితే.
మేఘమే. Hi daddy, bye bye daddy.
అయ్యో మొర్రో
అయ్యయ్యో,
ఓ మొయ్యలో పోతున్నా
లేమా
రెండు సంచులా?
సురేంద్ర బాబాయ్ చూడు.
సురేంద్ర వేసాడు దిట్టంగా ఇలా మామూలుగా ఈరోజు. సితార నువ్వు దాన్ని తీసుకెళ్తే నీకు లైఫ్ టైం సెటిల్మెంట్.
అక్క నువ్వు అంటే తప్పు
ఇగో గేలాలు
తీసుకెళ్ళి దాన్ని ఝాన్సీ తీసుకెళ్ళొచ్చి
అనిల్ అని చూడని వెళ్ళిపోతుంది.
మొయ్ మొయ్యి
అసలు మైలేదు.
పడినీరా
అట్లేదు.
తీసురా.
తీసుకో.
అబ్బో సాధించావు.
ఇద్దరు మనుషులు పట్టిన చేపలు అయ్యి
ఇద్దరం ఓరి
ఇద్దరు
ఆయనలో నిజం, ఆయనలో నేను వెళ్ళి నన్ను హుసూరు పోనాను అసలు అసలు పడతలే.
కాదు,
గ్రేట్.
ముందుగా అందరికి పడుతున్నాయి పాపం. ఎక్కడ ఈ పంటకు మురుగు బాయలేదు మనుషులు బాయా ఆ బావి కాడే పేర్లు పాడకాడ కాదు, మనం మంచిలు తెచ్చుకోవాలా.
నేను ఇప్పుడు అదే చేస్తున్నా, పేర్లపాడు దగ్గర.
వంద రోజులు పని చేస్తా బాగా ఎదురుగా, దీని ఎదురుగా.
అవును, లోన మట్టి ఉండదు, తూమెల్లా ఉంటది, అదేగా పంట కాలువ అంటే అది కదా,
బాబాయ్ నువ్వేంది బాబాయ్ నువ్వు బట్ట
అదే
రోడ్డు అమ్మటది.
పట్టు పట్టు పట్టాడు
బాగుంది.
పో పో చేసుకో పో.
బాబాయ్. ఇదిగో
సంచొద్దా?
అబ్బాయి ఆ సంచిలో నాకు వద్దులే, అన్ని పెద్ద అయ్యి మనకెందుకు.
పోతా అన్న పోతున్నా.
ఓ బాబో, నేను నమ్మలేకపోతున్నా.
అవును, నేను కూడా నమ్మలేకపోతున్నా అసలు. జనసక్కి వెళ్ళినప్పుడు అసలు ఏం పర్లేదు. నిన్న మా మాయ వెళ్తే ఇదిగో మూడే మూడు జల్లలు.
ఇగో మేము పట్టుకొచ్చిన చేపలు చింతల్లి, మనం పట్టుకొచ్చిన సంచి ఇటెత్తురా,
జల్లా అది కుట్టిద్ది, అది చచ్చిపోయిందిలే, కుట్టదులే.
ఇటెత్తురా, మేము పట్టుకొచ్చిన ఇటెత్తురా.
ఇది ఇది బాగుంది. ఇది
బో అన్న వాటికి ఎరువు గడేసింది
ఇగోండి మేము నలుగురు వెళ్ళి పట్టుకొచ్చిన చేపలు.
అయ్యి మేము పట్టుకొచ్చింది
అసలు ఒక మూలకు గడ రావి.
సురేంద్ర, ఇది బాగుంది, తీసుకెళ్తావా?
సితార పేక్ గడు పెట్టు.
ఏరా
చినిగింది.
అడుగునా కవర్ అయ్యి ఎత్తురా.
మంచి ఝాన్సీ.
పంబనీళ్ళు కొంచెం చూస్తాను.
నాన్న నువ్వే నమ్మి నమ్ముతానా?
ఇదిగోండి పెద్ద చేప, పావు కేజీ ఉండిద్దా?
కవర్ ఇది కాదు తల్లి. సర్లే, పాము పాము కొడుకు ఇది పనికి వచ్చిందిలే.
దాంట్లో వేసి దాంట్లో పెట్టుకో సురేంద్ర.
దాంట్లో పెట్టేది ఇంకా లేవు కవర్లో అంచి.
ఇంకొకటి తీసుకురా.
ఏయ్ ఒంటి మీద
అవునా కడుగుతున్నా ఎందుకు?
ఫ్రెష్గా ఉంటాయా?
ఏమే రాణి ఫుల్ బిజీ.
ఇందులో పెట్టు,
మరి మెన్ని చేపలు పట్టుకొచ్చాడు.
ఏదిదా?
ఇందులో పెట్టు.
ఆమె ఇప్పుడు అన్న అంటుంది.
అమ్మాయి ఆడు చా చేపలు వేసి మా చేపలు ఇమ్మన్నాడు మీకు ఇంకా.
అన్న నేను కాదు మాకు సరిపోతాయి అన్నాడు. జల్లలు ఉన్నాయి. అది నువ్వే రాయదు మళ్ళీ నేను
పిల్లలు పంపిస్తాను రెండు వేసి.
నీళ్ళు నీళ్ళు బాకు ఇవ్వండి నీళ్ళు.
జల్లలు ఉన్నాయి నాలుగు పెద్దవి.
అవునా, సరే పంపిస్తా ఉండు అయితే.
మరి మరి ఎందుకు చేపలు ఇమ్మన్నాడు?
ఏమన్నాడు?
ఆ ఇంటికాడ ఒక పావు కేజీ ఇచ్చేలా అంటున్నాడు.
చేపలు అటు ఇటు కాకుండా జల్లలు వరకే ఉన్నాయి.
మరి తీసుకు నువ్వు తీసుకెళ్ళు అమ్మాయి, ఆ పిల్లకాడ పెట్టు.
మరి తీసుకెళ్ళమే ఇగో
ఆ తీయనంటుంది. ఇక యుద్ధాల కోసం ఎందుకని.
నీకు రాదా చేయడం?
నా వానకి పని కదమ్మా.
పెద్ద రెండు చిన్న ఉంచు, చిన్న ఉంచు.
జాన్సక్క జాన్సక్క ఫ్రై ఫ్రై చేసుకో, ఇవి బాగుంటాయి.
సరైన జల్లబడింది నాకు.
ఫ్రై చేయాలరా.
నాయన చూద్దాం.
చూడు, ఓ పని చెయ్యి, పెద్ద పెద్ద తీసి దాన్ని
సిరి
అమ్మ ఏంటి అన్ని ఎదలు ఉన్నాయి ఆడ పాములు.
తొందరరా అమ్మా సిరి,
చేసుకునేదిగా.
ఏమో మరి, నేను రేపు వచ్చేటప్పుడు కూర ఎత్తుకొత్తాలే.
అది చేసుకోలేరా?
రేపు కూర ఎత్తుకొద్దాం.
రేపటికి ఎప్పుడు తెస్తావరా?
చేసుకునేదిలో కాసి నీళ్ళు లేకపోతే
ఇదంట పొలస అంట.
అని చేసుకోదు ఇప్పుడు.
అయ్యే పడుతున్నాయి చెర్లు.
పొలస పొలస అంటే ఏం తెలుసా? గోదావరి జిల్లాల్లో వస్తాయి అన్న.
ఇప్పుడు వాన వచ్చినాయి అని ఇట్లా పని కదమ్మా.
పొలస పడింది అన్న నాకు అంటున్నాడు.
నాకే ఇప్పుడు ఇష్టం.
టైం అయితే ఏడు దాటిందండి. కనపడుతున్నా సిరి దెయ్యంలో ఉన్నాను. ఇదిగోండి మా పిల్లల కోసం అయితే నేను చాలా అంటే చాలా రిస్క్ తీసుకున్న వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే ఉప్పు కారం పెట్టి ఫ్రిడ్జ్లో పడేసి రేపు వండవచ్చు. కాకపోతే వాళ్ళు ఆశపడ్డారు ఏపాలని చెప్పానని. కరెంట్ అయితే లేదు, పూర్తిగా అంతకారం అనమాట. వీళ్ళైతే లేడండి, బాపట్ల దాకా అయితే వెళ్ళాడు. కరెంట్ కూడా లేదు, ఇదే ఆటో కూడా లేదు. ఛార్జింగ్ పెట్టుకుందామన్నా పవర్ బ్యాంక్ కూడా ఖాళీ అయిపోయింది. ఫోన్లో ముప్పై ఏముందో ఛార్జింగ్, లోపల లైట్ కూడా అయిపోయింది. అందువల్ల అయితే ఇదిగోండి పిల్లల కోసం అయితే పెద్ద పెద్ద ఉన్న చేపలు అయితే తీసి దానికి మసాలా అయితే పట్టేస్తున్నాను. ముందు వాళ్ళకి ఏపి చక్కగా వాళ్ళకి పెట్టుకున్న తర్వాత నిదానంగా అయితే నేను ఏ పనులున్నా చేసుకోవచ్చు అని చెప్పానని. అదండి ఈ చేపలు వేపడానికి కావాల్సిన మసాలా అయితే నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ మసాలా అంతా దీన్ని కాసేపు పట్టించి పక్కన పెడతానండి.
చేపని తీసుకొని రుద్దుతారు కదా దానికి.
అది మామూలుగానే రుద్దుకుంటారు అమ్మ. మసాలా అంటే చాలా రకాలు ఉన్నాయి మంచిగా చాలా.
రెండు కాదు
ఇది ఉంది కదా చేప అనుకో, ఇట్లా తీసుకుని చేప ఇట్లా తీసుకుని పట్టుకుని ఇది ఉండిద్ది కదా మామూలుగా, ఇక ఇట్లా పూసేస్తారు.
అట్టా వండేస్తారు. దాన్ని పోతారు.
ఇదైనా అంతే అదైనా అంతే, కలిపే దాంట్లో ఉంటుంది.
మరి పోయివా పోయివా?
ఇదే మొత్తం కలుపుతున్నాగమ్మా, మొత్తం పెడతా నిదానంగా. అదేవిధంగా కూర వండడానికి చిన్న చేపలండి ఇదిగోండి, ఇదేమో కూర వండేసేస్తాను, ఇవేమో ఫ్రై చేసేస్తాను.
ఈ ఫ్రై ఫ్రై
అబ్బా ఏం కమ్మ చేస్తున్నారు, అబ్బా భలే ఉందంట.
భలే ఉందే. రెండు కూరలు వస్తాయిలే, రెండు చేపల కూరలే. అబ్బా తినడానికి నూరు ఉంటుంది.
అబ్బో నోరు ఊరిపోతున్నాడు, కరెంటే లేదాడ. టైం ఎంత అయిందైతే చూడలేదండి. మొత్తానికైతే చీకట్లో సాధించాను.
ఎనిమిది ఎనిమిదిన్నర.
ఎనిమిదిన్నర. ఇదిగోండి పిల్లల కోసం అయితే చేపలు అయితే వేపేసాను. చాలా బాగున్నాయి కదా, నచ్చినాయా? ఎవరైనా సరే అలా అంటే ఇష్టపడతారులేండి. అదేవిధంగా చేపల కూర కూడా రెడీ అయిపోయింది. అదేవిధంగా చేపల కూర అండి, పొగలు వచ్చేస్తుంది, ఇప్పుడు అయిపోయింది కూర అలా అయింది.
మళ్ళీ వండు.
ఇక
నాన్న చేత తెప్పించి మళ్ళీ వండావా కూర?
ఏంటిది మళ్ళీ మొన్న నాకు అయిపో అబ్బా కాళ్ళు కూడా నొప్పులు వచ్చేసినాయి అండి.
అయిపోయింది అన్నావుగా.
ఇదిగోండి మధ్యలో అప్పుడప్పుడు కూర్చున్నాను, కుర్చీలు కూడా వేసుకున్నాను. ఎందుకంటే నేను వెళ్ళానండి చేపలకి, నుంచు నుంచు నీడలో ఉండడం వల్ల నాకు కొంచెం కాళ్ళు నొప్పులు అయితే వచ్చేసినాయి. ఈ చేపలన్నీ కరెంట్ లేదు చేసేసరికి ఎట్టుండేది ఒకసారి మీరైతే ఆలోచించుకోండి. చాలా సాహసమే చేశాను ఈ కరెంట్ లేని టైంలో. నాకు తోడు మళ్ళీ నా పిల్లలు కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. Thank you సిరి అనేసి సితార మా చింతల్లి, మా చింతల్లి చాలా అంటే చాలా సహాయం చేసిందండి. అంటే వీళ్ళిద్దరూ కరెంట్ లేకపోయినా నాకు కొంచెం తోడుగా ఉంటే వాళ్ళకి లైట్లు వేసి ఇంట్లోంచి అది ఇది ఎత్తుకొచ్చి అందించింది మా చక్కని తల్లి. నిజంగా సితార ఇందాక చేపలు ఎప్పుడు అది ఇది బాగుంటుంది అని అన్నారు అంద కదండి, బాగుంటుంది అది ఇది అని చెప్పాను అంద కదా అని ఒక్కసారి గుండెలో నొప్పి వస్తుందని చెప్పానని ఏడ్చేసింది. చాలా అంటే చాలా భయం వేసింది సితార మాట అనగానే. కొంచెంసేపు దగ్గర తీసుకుని జో కొట్టుకుని ఒక గ్లాస్ మజ్జిగ, మజ్జిగ కాదు మంచినీళ్ళు ఇచ్చి తాగిచ్చి ఒళ్ళో కూర్చోబెట్టుకుని అట్ట రెండు మూడు నిమిషాలు జో కొట్టిన తర్వాత బాగానే ఉందండి. చాలా భయం వేసింది గుండెలో నొప్పి సడన్గా ఒకసారి గుండెలో నొప్పి అని చెప్పాను. కానీ అంటే ఒట్టిదే నిమ్మకాయ నేను ఇందాక కూరలో పిండతంటే బద్ద తీసుకుని తిందండి. ఒకవేళ అది గుండె దగ్గర పట్టేసి ఉంటుంది నాకు తెలిసి, ఇంకెప్పుడు తినమాకమ్మా అని చెప్పాను అని కూడా చెప్పాను నేను. ఇక సితార ఏం చెప్పిందంటే ఆల్రెడీ నిద్రపోతుంది, అమ్మా నువ్వన్నీ వండి నన్ను లెగ్గొట్టమ్మా అని చెప్పాను అంది. టోటల్గా అయితే వండేసాను కాబట్టి వీళ్ళిద్దరూ మెలకువగానే ఉన్నారు. నేను వంట వండుతానే ఉన్నాను, వీళ్ళు ఆల్రెడీ తినే కార్యక్రమంలో అయితే ఉన్నారనమాట. మిస్ అయింది చిన్నోడని అనమాట. చిన్నోడు కూడా లెగ్గొట్టాలి. అనిల్ అయితే ఇంకా రాలేదండి. టేస్ట్ చేసి చెప్పాలి. ఇప్పుడు మొత్తం అలంకరణ చేశాను కదా నేను, మీకోసం ఇంత కష్టపడ్డాను కదా, మీ టేస్ట్ మరి ఎలా ఉందని మీరు కూడా చెప్పండి, సరేనా? వాళ్ళ మాటలోనే ఎన్నో ఉండండి. చిన్నమ్మా మ్యాగీ చేప తిందులే, చేప వండేసలే మౌ నేను తినిపెత్తలే మమ్మల్ని చింతలే చిన్నమ్మా ఓరై చింతలే పైకిలే నేను తినిపెత్తలే పైకిలే మమ్మలే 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 లే మా చింతలే చిన్నడావు ఇదిగో అక్కాయలు తినేసేస్తున్నారు రే పైకిలే పైకిలే మా నాన్నలే అమ్మ మమ్మ మమ్మ మమ్మలే చిన్నడా చిన్నడా ఆమె లేసేదట్లేదు.
లేవట్లేదు. ఇగో చేప.
సరే మీరు తినండి, ఆమె పొద్దున్నే తినిద్ది.
వీళ్ళు అన్నం అయితే వద్దన్నారండి, తర్వాత తింటానన్నారు. ప్రస్తుతానికైతే చేప తింటున్నారు. బాగుందా? ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఏ పమ్మ ఏ పమ్మ అని. కాకపోతే వాళ్ళు కోరుకున్నట్టుగా పెద్దవి అయితే పడలేదు ఆ మాదిరికి. అది విషయం.
బాగుందమ్మా.
బాగుందా? నచ్చిందా? తినండి. వాళ్ళకి నచ్చితే మాత్రం పొట్ట నిండా తింటారండి. అదండి సంగతి. ఈరోజైతే ఇలా గడిచిపోయిందండి. మా చింతల్లి అయితే పొద్దున్నే లేచినాకైతే పెడతాను మా చిన్నోడికి. కుదిరితే లేపుతాను, లేగితే సరే, లేతే లేదండి, ఇంక ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియోలో అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.